పరవాసిని నే జగమున ప్రభువా నడచుచున్నాను నీ దారిన్.
ఓ రాత్రి అన్నం అడుక్కుంటా తాడేపల్లిగూడెం అంతా తిరిగాను, ఎవరు అన్నం పెట్టలేదు. ఆకలి అయిపోతుంది ఎలాగని తాలూకా ఆఫీస్ ఉంది కదా తాడేపల్లిగూడెంలో, దాని ఎదురుకున్న కురిపి వాటలు ఉంది. ఆ కురిపి వాటల కాడికి వెళ్ళి, అయ్యా కొంచెం అన్నం ఉంటే పెడతారా అన్న. ఆయన అన్నాడు, ఐదు రూపాయలు ఇవి పెడతానన్నారు. డబ్బులు లేవండి, నేను అడుక్కున్న వాడినండి, కొంచెం అన్నం పెట్టండి అయ్యా అన్నాను. డబ్బు కొద్ది పెట్టనన్నారు. ఏం చేయాలో తెలియక వారు తినే ఎంగులాకులు ఎక్కడైతే పడేస్తున్నారో అక్కడికి వెళ్ళి కూర్చుని వారు పడేసిన ఎంగులాకులన్నీ మెతుకులు ఎరుగు తిన్నాను. కానీ కడుపు నిండలేదండి. ఈ ఆకలి కోసమే కదా బ్రతికేది, చచ్చిపోతే ఈ ఆకలి ఉండదు కదని అక్కడి నుంచి నడుచుకుంటా వంతెనెక్కేసి పిచ్చి పైనుండి కిందకి కాలువ దూకి చచ్చిపోదామని పైకెక్కేశానమ్మా. చేబ్రోలు యోబు గారని అంటే నాకు తెలియదు, చిన్న తాడేపల్లి. అక్కడి నుంచి ప్రార్థన చూసుకుని వస్తున్నారంట కారులో. కారు పిచ్చి ఎక్కింది, నా తిన్నంగా వచ్చింది కారు. కారులో వచ్చి నా వైపు చూశాడంట, రే డ్రైవర్ కారు ఆపరా. నేను ఇలా తిరిగాను పడిపోదామని. ఆయన వెనకాల వచ్చి నన్ను పట్టుకుని తిప్పి కారులో ఎక్కించుకుని, ఈ రాత్రి అన్నం అడుక్కున్నారు, ఎవరు పెట్టలేదండి, ఆకలి తట్టుకోలేక చచ్చిపోయి పైకి ఎక్కానండి, నాకెవరు లేరండి అన్న. అప్పుడు ఆయన అన్నాడు, నీకెవరున్నా ఎవరు లేకపోయినా నీకేసై ఉన్నాడు రా అని నన్ను తీసుకెళ్లి నన్ను పెంచి బైబిల్ ట్రైనింగ్ ఇచ్చి ఒక సేవకుడుగా నన్ను తయారు చేశాడు ఆయన. అంటే నా దగ్గరికి ఎవరు వచ్చారు చెప్పాలి, ఎవరి రూపంలో చెప్పండమ్మా? సేవకుడు రూపంలో వచ్చాడు.